Hello అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Kavs Little World. ఈరోజు వచ్చేసి అమ్మ చేతి వంట సిరీస్లో ఎపిసోడ్ 5, ఆంధ్ర స్పెషల్ కర్రీ వంకాయ ఎండు నెత్తలు టమాటా కర్రీ. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వంకాయ, ఎండు నెత్తలు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర అండ్ పోపు దినుసులు. మంచిగా కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండు నెత్తలు అనేది మనం ఫస్ట్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. అవి అలానే వేసుకుంటే మెత్తగా ఉంటే స్మెల్ కూడా వస్తుంది. సో ఫస్ట్ మంచిగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని తర్వాత కర్రీలో యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా మంచిగా గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. సో అదే కడాయిలో ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని, ఉల్లిపాయలు కొంచెం మగ్గుతున్నాయి అనే టైంకి పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసి వంకాయలు యాడ్ చేసుకోవాలి.
ఉప్పు యాడ్ చేసి బాగా కొంచెం కలిపేసుకొని అందులో మనం ఫస్ట్ కొంచెం సాట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇంకా పసుపు.
వంకాయ కలర్ చేంజ్ అయింది, మగ్గుతుంది అనే టైంకి ఎండు నెత్తళ్ళు, టమాటా కూడా యాడ్ చేసేసుకొని మనకు తగినంత కారం వేసి కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసుకోవాలి.
చెప్పు. మా అబ్బాయి చెప్తాడంటే కర్రీ ఇప్పటి నుంచి వినండి. చెప్పు, ఏం చెప్తావు?
దాని అప్పు ఉప్పు సప్పింది.
<laughs> సో అలా బాగా మగ్గిపోయిన తర్వాత సో ఇంకా మనం ఫైనల్గా ఉప్పు కారం చూసుకొని అడ్జస్ట్మెంట్కి ఏదన్నా తక్కువ అయితే వేసుకొని కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. వేడి వేడి అన్నంతో కర్రీ కలుపుకొని తింటే వేరే లెవెల్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ నచ్చుతుంది, ఎవరెవరు ట్రై చేశారన్నది ఒక్కసారి కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఎగ్ కాంబినేషన్తో వంకాయ టమాటా నెత్తళ్ళు ఇష్టమా, లేకపోతే ఎగ్ కాంబినేషన్ లేకుండా సేమ్ మీకు సింపుల్గా ఇలానే ఇష్టమా కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నీకు ఇష్టమా నాన్న ఈ కర్రీ? చెప్పు.
చపాతి అంటే బాగా. చూడమ్మా, చపాతి వస్తుంది.
ఏం అవునా? Okay. Thank you so much for watching my videos. Please do subscribe to my channel Kavs Little World. Thank you. Bye.